జస్ట్ ఒక వారం 10 రోజుల నుంచి అండి.
అంటే మీరు ఎప్పటి నుంచి వాళ్ళపై నిఘా పెట్టారు?
మేము గత 4-5 రోజుల నుంచి నిఘా పెట్టాం.
మరి అప్పుడే ఎందుకు పట్టుకోలేదు ఇంతవరకు? ఇంత లిక్కర్ స్టేట్ చేస్తున్నారు.
ఏది ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మనం ఒక ఇన్ఫర్మేషన్ని మనం లీడ్ చేసుకోవాలంటే మనకి ఫ్రూట్ఫుల్ రిజల్ట్ రావాలంటే మనం మెటీరియల్ లేనిదే రావాలంటే కష్టం. ఒక వ్యక్తిని పట్టుకొని క్వశ్చన్ చేసిన మాత్రాన ఫ్యాక్ట్ రావాలంటే మనకి మెటీరియల్ కావాలి.
ఇవంతా ట్రైన్లో ఒకేసారి వచ్చాయా?
డబ్బులు సరిపోవు కాబట్టి లోకల్లోగా బాబుని ఫైనాన్షియల్ పెట్టుకున్నాడు. ఇద్దరు కొలీడ్ అయ్యారు. వీళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే లిక్కర్ షాపులకి వేస్తే లేదా బార్లకు వేస్తే ఖచ్చితంగా వాళ్ళు తీసుకోరు కదా, ఇప్పుడు అందుకని అనుమానం వస్తుందని చెప్పి టూరిజంకి వచ్చేవాళ్ళు, లాడ్జీలకు వచ్చేవాళ్ళు వీళ్ళనే టార్గెట్ చేసుకున్నారు. దీనికి ఎవరు అంటే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే వీళ్ళకి ఫెసిలిటేటర్ డ్రైవర్స్ అంటే క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, వీళ్ళ ద్వారా సర్క్యులేషన్ అవుతుంది. ఇది ఇంకా ఇంట్రాగేషన్ చేస్తున్నాము. ఇంట్రాగేషన్ అయితే ఇంకా ఫర్దర్ లీడ్స్ ఏమైనా దొరికితే ఇంకేడన్నా సీజ్ కూడా చేస్తాము. అట్లాగే ఈ చల్లా శ్రీనివాసరెడ్డిని న్యాప్ చేయడం కోసం ట్రై చేస్తున్నాం. మేము ఇంకొక విజ్ఞప్తి కూడా చేస్తున్నాము. ఇప్పుడు ఈ వరకే ఓనర్స్కి చెప్తున్నాము, ఈ సస్పెక్టెడ్ వ్యక్తులకి దయచేసి బాడికి ఇచ్చే ముందు ఏమి చెక్ చేసుకొని ఇవ్వండి. అంతకుముందు పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేసింది, తిరుపతి లాంటి సాక్రెడ్ టౌన్లో ఎవరికైనా బాడికి ఇస్తే వాళ్ళ వెరాసిటీ చెక్ చేసుకొని ఇవ్వమంటుంది. ఆధార్ కార్డు కంపల్సరీ కావాలి, ఆ ఎవరైతే బాడుకుంటున్నారో వాళ్ళ ఫోటో కంపల్సరీగా ఉండాలి. తర్వాత వాళ్ళు ఎక్కడ పని చేస్తారు, ఏం పని చేసి సంపాదిస్తున్నారు, ఏదైనా సంస్థలో పనిచేస్తే ఆ సంస్థ ఐడి కార్డు కావాలి. ఇది కంపల్సరీగా మ్యాండేట్ చేసుకోవాలి. ఇది చేసుకోకపోతే రేపు ఏదన్నా అనుకోకుండా జరిగి సమాజానికి నష్టం, ఇట్లా నష్టం జరిగిందంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ రెవెన్యూకి లాస్ ఇది. ఇట్లాంటి పనులు లేదా పబ్లిక్ ఆర్డర్ డిస్టర్బ్ అయింది వీళ్ళ వల్ల. ఇది ఖచ్చితంగా ఓనర్లను కూడా నెక్స్ట్ మాత్రం వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందంటే మాత్రం ఓనర్లు కూడా మేము ఇన్వాల్వ్ చేస్తాం. దీనిలో ఎటువంటి ములాజా లేదు. అలాగే మేము ఇంకొక విజ్ఞప్తి కూడా చేస్తున్నాము. ఈ తిరుపతి పట్టణంగా లేదా తిరుపతి, నెల్లూరు, మన చిత్తూరు జిల్లాలో ఉండే లైసెన్సుదారులు అంటే రిటైల్ లిక్కర్ షాపు, బార్లోళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా సరే ఆశ కొద్దీ మీ షాపులో పనిచేసే నౌకర్నామా హోల్డర్స్ కానీ వర్కర్లు కానీ ఇట్లా అమ్ముతామని లేదా తక్కువ రేటుకి ఇస్తామని మిలిటరీ లిక్కర్ అమ్ముతున్నామని ఎవరిని వస్తే మాత్రం దయచేసి ఎవరు తీసుకోవద్దు. మా డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము డెఫినెట్గా చెక్ చేసి ఇది కనుక illegal liquor, non duty paid liquor, ఇతర స్పూరియస్ లిక్కర్ అని తెలిసిందంటే మాత్రం ఖచ్చితంగా మొత్తం గ్యాంగ్నంతా బస్ చేస్తాం, అరెస్ట్ చేస్తాము, పబ్లిక్ హెల్త్ కాపాడుతాము, పబ్లిక్ ఆర్డర్ని సేవ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. దయచేసి లైసెన్స్ హోల్డర్స్ అందరూ ఇట్లాంటి విషయంలో అప్రమత్తంగా ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఇప్పుడు బాబు కూడా
ఏం దొరకలేదు, చెక్ చేసాము. వీళ్ళది A1 A2 దగ్గర, అంటే A2 దగ్గర అంటే ఫైనాన్షియల్ దగ్గర ఖాళీ బాటిల్ కూడా దొరికినాయి. అంటే ఇతను కూల్ డ్రింక్ షాపులో కస్టమర్లకి మిలిటరీ లిక్కర్ పేరుతో వాళ్ళకి సిట్టింగ్ అలౌ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఖాళీ బాటిల్ కూడా ప్రిజర్వ్ చేసుకొని పెట్టుకున్నాడు.
అంటే మేము అనుకున్నాం ఏంటంటే దానికి పనికి వస్తాయా అని పెట్టుకున్నాడా ఏంది అనుకుంటున్నాం. అంటే ఎగ్జాంపుల్ ఇది ఖాళీ అయిన తర్వాత ఇప్పుడు మనకి example Johnnie Walker red label ఉంది. ఈ బాటిల్ చాలా ప్రత్యేకమైంది, ఇది వేరే వాడు చేయడానికి ఛాన్సే లేదు. ఈ బాటిల్ చాలా డెలికేట్గా ఉంటుంది. ఇది స్పెషల్లీ డిజైన్ మౌల్డ్, ఇది వేరే వాడు కాపీ చేయడానికి కూడా వీల్లేదు. బాటిల్ కూడా వాళ్ళకి పేటెంట్ ఉంటుంది. అందుకోసం వీళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది తాగిన తర్వాత ఈ క్యాప్ని దీన్ని ప్రిజర్వ్ చేసుకుని దానిలో చీప్ లిక్కర్ లాంటివి పోసి ఈ పేరుతో చలామణి చేసే అవకాశం కూడా ఉంటుంది. మేము ఆ ఖాళీ బాటిల్ ఇట్లా పెట్టుకున్నామంటే అది అనుకుంటున్నాం. అది కూడా ఫర్దర్ ఇంట్రాగేట్ చేసి ఇట్లా సర్క్యులేట్ ఏమైనా చేస్తున్నాడా అంటే చీప్ లిక్కర్ దానిలో నింపుకొని మళ్ళీ దీన్ని జానీ వాకర్ పేరుతో ఏమైనా సర్క్యులేట్ చేస్తున్నాడా, అది మాకు డౌట్గా ఉంది.
అంటే ఇవన్నీ అయితే ఒరిజినల్.
చెక్ చేస్తున్నాం. ఇది బాటిల్ ఉంది ఒరిజినల్లే, హర్యానా లిక్కర్, డౌట్ లేదు.
అందులో ఉండే సరుకు ఒరిజినలా కాదని ఇంక తనిఖీ చేయబోతారు.
ఇవి ఇప్పుడు ఈ బాటిల్ సార్
మేము దీనికి లేదు అంటే ఇతను ఖాళీ బాటిల్లో రేపు ఏమైనా నింపుకొని, అంటే ఖాళీ బాటిల్ ఎందుకు పెట్టుకున్నాడు, మామూలుగా త్రో చేయాలి కదా, అతను పెట్టుకుని ఉన్నాడు. తాగిన తర్వాత ఖాళీ బాటిల్ పెట్టుకున్నారు, ఎందుకు పెట్టుకున్నారు? మామూలుగా అయితే మనం వాడిన వస్తువు పడేస్తాం కదా, ఇదేం కాస్ట్లీ కాదు కదా, ఉట్టి బాటిల్ ఏం చేసుకుంటారు, బాటిల్ పెట్టుకున్నాడు.
అవి ఎన్ని? 15 నుంచి 20 బాటిల్ ఉన్నాయి.
ఒక డజన్ దాకా ఉంటాయి, డజన్ దాకా ఉంటాయి. అంటే ఇట్లాంటి సేమ్ అంటే జిన్ ఉంది దానిలో, ఓడకా ఉంది, రమ్ ఉంది.
అంటే గజేందర్ శర్మ కాకుండా.
ఈ అంటే ఎందుకంటే ఇవన్నీ చాలా ఈ పేటెంట్ బాటిల్ ఇవన్నీ జనరల్ ఏంటంటే నమ్మకం ఏంటంటే ఈ బాటిల్ ప్రత్యేకత, దీనిలో వేరే లిక్కర్ పోసినా కూడా తాగొచ్చు కదా, చీప్ లిక్కర్ పోసి సేల్ చేయొచ్చు కదా. అందుకని ఏంటంటే మేము ఈ బాటిల్స్ని కూడా సీజ్ చేస్తున్నాం. ఖాళీ బాటిల్ దొరికితే కూడా దాన్ని సీజ్ చేస్తాం. ఎందుకంటే ఆ బాటిల్ మళ్ళీ ఉంటే దానిలో చీప్ లిక్కర్ పోసి ఆ పేరుతో చలామణి చేయొచ్చు కదా, అందుకోసం.
సరే సార్.
Thank you.